Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అచ్చెన్న శాఖలో అవినీతి రచ్చ, మంత్రి ఓఎస్డీపై సంచలన ఆరోపణ. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రిత్వ బాధ్యతల్ని నిర్వహిస్తున్న అచ్చెన్నాయుడిపై గతంలో ఎన్నడూ లేని విధంగా ఆరోపణలున్నాయి. వ్యవసాయ శాఖ పంటల సాగు కాకుండా అవినీతిని పండిస్తోందనే ఆరోపణలు లేకపోలేదు. మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖలో అవినీతి భాగోతాన్ని AP Agros GM Rammohan రాసిన లేఖ ప్రతిబింబిస్తోందనే చర్చకు తెరలేచింది. వ్యవసాయ యంత్ర పరికరాల తయారీదారులు వ్యవసాయ శాఖ మంత్రి పేషీకి మధ్యవర్తిగా వ్యవహరించాలని తనను ఓఎస్డీ కోరినట్టు AP Agros GM Rammohan ఏకంగా ప్రభుత్వానికే లేఖ రాయడం సంచలనం రేపుతోంది. అయితే ఓఎస్డీ చెప్పినట్టు వినలేదన్న అక్కసుతో తనను వేధించినట్టు ఆయన పేర్కొన్నారు. కేవలం ఓఎస్డీ చెప్పినట్టు వినలేదన్న కారణంతో తనను నెల్లూరుకు బదిలీ చేశారని ఆయన వాపోయారు. సెలవుపై వెళ్లడం తప్ప మరో మార్గం కనిపించడం లేదని రామ్మోహన్ వెల్లడించారు. అంతేకాదు, తన స్థానంలో జూనియర్ అసిస్టెంట్ను నియమించారని, సదరు ఉద్యోగికి అర్హత లేదని వెల్లడించారు. అతనిపై కేసులు పెండింగ్లో ఉన్నట్టు రామ్మోహన్ ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయాలన్నీ పేర్కొంటూ ఏపీ చీఫ్ సెక్రటరీతో పాటు ఏపీ ఆగ్రోస్ వైస్ చైర్మన్ ఎండీకి లేఖ రాయడం తీవ్ర చర్చనీయాంశమైంది. వ్యవసాయ యంత్రాల తయారీదారులతో మధ్యవర్తిత్వం అంటే దళారి పని చేయాలని కోరడమే. యంత్రాలను కొనుగోలు చేయాలంటే తమకు కమిషన్ ఇవ్వాలనే డిమాండ్ ఓఎస్డీ వైపు నుంచి కనిపిస్తోంది. వసూలు చేసే సొమ్ము ఎవరికి ఇవ్వాలని అనుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం కూటమి ప్రజాప్రతినిధుల వ్యవహారాలు ఒక్కొక్కటిగా తెలుస్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరిని అనుమానించే పరిస్థితి. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికే ఒక ఉద్యోగి తన వేధింపులపై లేఖ రాశారంటే వ్యవసాయ శాఖలో వ్యవహారాలు చాలా దూరమే వెళ్లాయనే చర్చ జరుగుతోంది. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి తెలియకుండానే ఓఎస్డీ ఆ స్థాయిలో బరితెగిస్తారా అనే ప్రశ్న ఎదురవుతోంది. ఒకవేళ ఈ వ్యవహారం గురించి మంత్రికి ఏమీ తెలియదని అనుకుంటే వెంటనే ఓఎస్డీని అక్కడి నుంచి సాగనంపాలి. లేదంటే అచ్చెన్నాయుడిపై వస్తున్న ఆరోపణలు నిజమే అని నమ్ముతారు.